Will be super hit.
Looks పరంగా ఎలా అనిపించింది? లుక్స్ ఎలా అనిపించింది?
బాగుంది జోడి.
కామెడీ ఎలా ఉంది?
కామెడీ బాగుంది, స్టోరీ బాగుంది, అన్ని బాగున్నాయి.
ఫైటింగ్ సీన్స్ ఏమన్నా అనిపించింది?
ఆ సూపర్ ఉండే, క్రేజీ ఉంది.
వెంకటేష్ గారు వచ్చిన తర్వాత హైప్ ఎలా ఉంది?
సూపర్.
అంటే చిరంజీవి గారికి సెవెంటీ ఏజ్ లో అంటే రొమాంటిక్ ఇదంతా
ఆ, అట్లా ఏం లేదు, స్టిల్ యంగ్.
సీరియల్ లా ఉందంటున్నారు, అంటే సీరియల్
సీరియల్ లా ఏం లేదు, ఫుల్ ఎంటర్టైనింగ్ ఉంది, అందరికి నచ్చుతుంది.
మేడం, వెంకటేష్ వెంకటేష్ గారి క్యారెక్టర్ అంటే కావాలని పెట్టినట్టు ఏమైనా అనిపించిందా లేకపోతే?
లే, ఆ నెసరీ.
నయనతార గారు ఎలా యాక్ట్ చేశారు?
సూపర్.
బుల్రాజ్ కామెడీ ఎలా ఉంది?
నైస్.
సో ఎట్లా ఎట్లా చెప్పొచ్చు? సంక్రాంతి హిట్ అని చెప్పొచ్చా?
Yeah, it will be super hit.
మీకు నచ్చిన ఎలిమెంట్స్ ఏంటి?
మాకు నచ్చిన ఎలిమెంట్ ఫాదర్ ఎమోషన్స్.
సాంగ్స్ ఎట్లా అనిపించింది మేడం?
క్రేజీ ఉన్నాయి. యా, ఎస్, అవును.
లాగ్ ఏమైనా ఉందా స్టోరీ? లాగ్?
లేదు లేదు.
మూవీకి ప్లస్ అంటే ఏం చెప్తారు, మైనస్ అంటే ఏం చెప్తారు?
మైనస్ నాకేం కనిపించలేదు, నేనైతే మూవీ ఎంజాయ్ చేసిన.
ఎక్కడన్నా బోరింగ్ గా అనిపించిందా?
బోరింగ్ ఏం లేదు.
Family entertainer.
ఎలా ఉందండి Venkatesh?
Super super. Venkatesh Chiranjeevi highlight.
Fighting scenes ఏమన్నా ఉన్నాయా?
Video.
Fighting scenes ఏమన్నా ఉన్నాయా?
Fight scenes super, climax fight scenes అద్దరిపోయిన ఇద్దరి.
ఎలా ఉందండి?
ఆ ఇద్దరు ఒకే యాక్షన్ రాసింది, చాలా చాలా బాగుంది.
వెంకటేష్ గారు ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్ ఉంది సినిమా అంతా నవ్వే. సినిమాలో చిరంజీవి ఫుల్ గా మళ్ళీ వచ్చింది మొత్తం.
హీరోయిన్ కి ఏమన్నా రోల్ ఉందా మరి?
హీరోయిన్ పర్వాలేదు.
సంక్రాంతికి మంచి సినిమా
మంచి సినిమా వచ్చింది, సూపర్ సినిమా వచ్చింది.
సంక్రాంతి బ్లాక్ బస్టర్ అన్న ఇది చాలా బాగుంది. చిరంజీవి నలభై సంవత్సరాలు వెనక్కి చూపించిండు. ఏది ఘరానా మొగుడు అట్లాంటి సినిమాలతోటి చూస్తే చాలా బాగుంది. సో బాస్ is back, కిరాకుంది cinema. Anil Ravipudi ఎలా వాడుకోవాలి అట్లా వాడుకున్నాడు. సో అనిల్ రావిపూడి జిందాబాద్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ ఓకే, బాగానే ఉంది. ఓవరాల్ గా సినిమా సూపర్.
ఓకే, అంటే సెవెంటీ ఏజ్ లో రొమాంటిక్ అవసరం అని టాక్ వచ్చింది బయట.
ఆ అట్లా ఏం లేదు, ఆహా లేదు లేదు, మంచిగా ఉంది.
మామూలుగా ఇప్పుడు అంటే సినిమాలో చూసుకుంటే మైనస్ ప్లస్ అంటే ఏముంది?
ప్లస్ ఏం లేదు, సినిమా అయితే ఓవరాల్ గా మంచిగా ఉంది, సూపర్ ఉంది, మాకైతే నచ్చింది.
ఎన్నిసార్లు చూడొచ్చు?
చూడొచ్చు, మంచిగానే ఉంది అండి సినిమా, మంచిగానే ఉంది, సూపర్.
సినిమా చాలా బాగుందండి. సినిమా సెన్సేషన్ హిట్ అండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై అనిల్ రావిపూడి గారు ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ చాలా బ్లాక్ బస్టర్ మూవీ ఇస్తున్నారు. అలాగే లాస్ట్ ఇయర్ సంక్రాంతి వస్తున్నాం, అలాగే ఈ సంవత్సరం శంకర వరప్రసాద్ గారు పండగ వస్తున్నారు, బ్లాక్ బస్టర్ మూవీ. మా మెగాస్టార్ చిరంజీవి గారు, వ్యక్తి వెంకటేష్ గారు నటించిన సంఘ పండగ శంకర వరప్రసాద్ పండగ వస్తున్నాం, బ్లాక్ బస్టర్ మూవీ అండి. సంగీతం భీమ్స్ చెరగదీసేసాడు, మ్యూజిక్ హుక్ సాంగ్ కానీ, సీత మీసాల పిల్ల కానీ, శశిరేఖ కానీ సాంగ్ కానీ బాగున్నాయి. కామెడీ, యాక్షన్, ఫైట్స్ అన్ని సమపాలలో రంగరించి బ్రహ్మాండంగా తీశారు సినిమా. డెహ్రాడూన్లో నేను డెహ్రాడూన్లో పోయించాను. ఈ సినిమాలో ఫస్ట్ సాంగ్ లో నటించే అవకాశం కల్పించారు సాహు గారు, నిర్మాత సాహు గారికి, సుస్మిత గారికి, అనిల్ రావిపూడి గారికి. బ్లాక్ బస్టర్ మూవీ అండి. అందరూ కుటుంబం సమేతంగా విందు భోజనం లాంటి సినిమా అందించారు. పెద్ద సెన్సేషనల్ హిట్ సినిమా అండి. సినిమా రెండోసారి చూసి వస్తున్నాను ఇప్పుడు నేను. అందరూ థియేటర్లో చూడండి. మీడియా వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళు కూడా స్పెషల్ thanks. అందరికీ శుభాకాంక్షలు అండి పేరు పేరున.
ఎలా ఉంది?
మూవీ ఎలా ఉంది?
మూవీ చాలా బాగుందండి, సూపర్ ఉంది. చిరంజీవి అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఎలా చూసేవాళ్ళమో ఇప్పుడు అలాగే ఉంది, ఏ మార్పు లేదు. ఇంకా చెప్పాలంటే ఇంకా ఎనర్జీ ఎక్కువ ఉంది ఇప్పుడు చిరంజీవి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి, అద్భుతంగా ఉంది.
వెంకటేష్ గారు ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది?
ఇంకా బాగుంది, డబుల్ ధమాకాలా ఉంది.
స్టోరీ ఎలా అనిపించింది? రొటీన్ గా అనిపించిందా, కొత్తగా అనిపించిందా?
సూపర్. లేదు లేదు, చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీ? ఎన్నిసార్లు?
నేనైతే పదిసార్లు మినిమం చూస్తా, మినిమం టెన్ టైమ్స్.
బాగుంది అన్న, చాలా బాగుంది నిజంగా.
Mega mania, mega mass
బ్లాక్ బస్టర్ hit అయిపోవాలి అసలు.
ఏం నచ్చింది సినిమాలో?
అన్నయ్య ఈ పొంగల్ కి మంచి బ్లాక్ బస్టర్ ఇచ్చాడు.
నా బాగా చిరంజీవి ఇంకా విక్టరీ వెంకటేష్ కలిసినప్పుడు డాన్స్ నాకు చాలా బాగా నచ్చింది.
ప్రతి పొంగల్కి అల్లుళ్ళు వస్తారంటారు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి నిజంగా, అన్ని బాగున్నాయి.
ఈ పండక్కి అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు, అలరించాడు,
ఓకే, ఫైటింగ్ సీన్స్ ఏమైనా నచ్చాయి నీకు?
ఆ నచ్చే ఫైట్ సీన్స్ కూడా లాస్ట్ కి వచ్చి అటాక్ చేసింది, ఆ ఇద్దరు కలిసింది, నిజంగా చాలా బాగుంది అసలు.
ఆనందంగా చేశాడు. ఆ అన్నయ్య స్వాగ్ కానివ్వండి, ఆ డాన్స్ కానివ్వండి, ఏంది బాసు సంగతి, ఇరగా తీద్దాం
ఎన్నిసార్లు చూడొచ్చు సినిమా?
ఆ
సంక్రాంతి.
ఎన్నిసార్లు చూడొచ్చు సినిమా?
చాలా బాగుంది మూవీ.
చాలా సార్లు చూడొచ్చు నిజంగా, అంత బాగుంది ఇది.
యాజ్ మెగా ఫ్యాన్ చాలా ఆనందంగా ఉంది.
ఆ.
ఓకే రుచి, thank you. Madam ఎలా ఉంది?
పొద్దునే చిన్న పెద్ద ముసలి అందరు వచ్చారు ఈ పండగ
చాలా బాగుందండి సినిమా.
ఎలా ఉందంటే వెంకటేష్ గారు ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది?
చూడడానికి. సో ఇది పండక్కి ఒక పెద్ద బ్లాక్ బస్టర్.
ఆ బాగుందండి. చిరంజీవి గారు వెంకటేష్ గారు కలిసి తీయడం చాలా బాగుంది.
ఇందులో మెసేజ్ కూడా ఇచ్చాడు అన్నయ్య, ఒక ఫ్యామిలీ రిలేషన్ దాని గురించి.
రొటీన్ గా ఏమైనా అనిపించిందా story?
So dance, fight, romance exceptionally well.
ఆ లేదండి, బానే ఉంది.
అందరిలో వచ్చిన movie.
ఏం నచ్చింది మూవీలో మీకు నచ్చిన point?
Happy Pongal to all.
మూవీలో అంటే కథ అంతా బానే ఉంది. ఆ సినిమా మొత్తం బా చూడొచ్చు, ఎన్నిసార్లు అయినా చూడొచ్చు, పర్వాలేదు.
ఎన్నిసార్లు చూడొచ్చు?
సినిమా చాలా బాగుంది. ఇన్- చిరంజీవి ఎంట్రీ మాస్ చాలా అదిరిపోయింది. వెంకీ కూడా, వెంకీ ఎంట్రన్స్ కూడా చాలా అదిరిపోయింది. చిరు ఇంకా వెంకటేష్ కలిసినప్పుడు చాలా బాగుంది. సాంగ్స్ అయితే బాగుంది.
ఇద్దరు ఎవరు నచ్చారు స్క్రీన్ లో?
ఇద్దరు బాగుంది.
ఇద్దరు బాగున్నారు. ఏం నచ్చింది మూవీలో నీకు?
ఆ సాంగ్స్ సాంగ్స్ బాగుంది. అది hook step hook step song బాగుంది. ఇంకా అది
కామెడీ టైమింగ్
కామెడీ టైమింగ్, ఫైటింగ్ లో కూడా చాలా ఫైటింగ్ లో కూడా కామెడీస్ కూడా పెట్టారు. ఆ బుల్ రాజు కూడా చాలా బాగా చేశారు.
పుల్రాజా?
చాలా
ఓకే, హీరోయిన్ కి ఏమన్నా రోల్ ఉందా? హీరోయిన్ హీరోయిన్
బాగుంది.
ఉమ్, చాలా హీరోయిన్ కూడా బాగా యాక్ట్ చేశారు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా అదిరిపోయింది.
ఎన్నిసార్లు చూడొచ్చు సినిమా?
చూడొచ్చు, రిపీటెడ్ గా చూడొచ్చు అండి.
చాలా స- ఎన్ని
సంక్రాంతి ఫెస్టివల్ కి కరెక్ట్ మూవీ అండి ఇది నిజంగానే.
ఓకే, ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది? ఓకే,
ఎందుకంటే సంక్రాంతికి అనిల్ రావిపూడి ప్రతిసారి సంక్రాంతికి వస్తున్నారు, హిట్ కొడుతున్నారు. సో ఇది కూడా బ్లాక్ బస్టర్. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా సంక్రాంతికి మేబీ విన్నర్ ఈ సినిమా అవ్వచ్చు, చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
చిరంజీవి గారు అలానే వెంకీ గారి కాంబో ఎలా ఉంది?
సూపర్ అండి, బాగుంది బాగుంది. వాళ్ళిద్దరు కాంబినేషన్, వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా బాగా కుదిరింది. సెకండ్ హాఫ్ లో వస్తారు వెంకీ గారు, బాగుంది. వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కానీ కామెడీ కానీ చాలా బాగుంది, బాగా వర్కౌట్ అయింది సెకండ్ హాఫ్ అంతా.
మూవీలో ప్లస్ మైనస్ అంటే ఏదని చెప్తారు?
ఆ ఫస్ట్ హాఫ్ అయితే చాలా హిలేరియస్ గా ఉందండి. First half full entertainment, back to back comedy scenes అవి వచ్చాయి. సెకండ్ హాఫ్ దగ్గర కొంచెం స్లో అయింది, కానీ మళ్ళీ తర్వాత వెంకయ్య గారు వచ్చిన తర్వాత ఒకసారిగా మరి టేక్ ఆఫ్ అయింది. క్లైమాక్స్ దాకా బాగుంది అసలు.
నయనతార గారి రోల్ ఎలా అనిపించింది? స్కోప్ ఉందా ఏమన్నా?
బాగుంది నయన, బాగుంది బాగుంది చాలా చాలా గ్లామరస్ గా ఉంది నయనతార. అదిని మంచి క్యారెక్టర్ ఉంది, హీరోయిన్ కి మంచి ఇంపార్టెన్స్ ఉంది క్యారెక్టర్ బాగుంది. చిరంజీవి గారు
ఓకే, చిరంజీవి గారికి అంటే సెవెంటీ ఏజ్ లో రొమాంటిక్ అవసరాన్ని ట్రోల్స్ నడిచాయి కదా, లోపల అట్లా ఏమన్నా అనిపించింది?
అదేం లేదండి, అసలు అసలు బాగా మ్యాచ్ చేస్తారు నిజంగా. చిరంజీవి గారు కూడా చాలా యంగగా తయారయ్యారు కదా, లుక్ అది బాగుంది, వాళ్ళిద్దరు పేరు కూడా చాలా బాగుంది. సాంగ్స్ అవి దీని పార్ట్ ఏం లేదు కానీ బట్ పార్ట్ అలాంటిది ఏం లేదు, అలాంటి లీడ్ కూడా ఇవ్వలేదు క్లైమాక్స్ లోనే, బట్ బాగుంది.
పార్ట్ టూ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏం లేదు. సంక్రాంతికి అంటే
సంక్రాంతి పెర్ఫెక్ట్ మూవీ అండి, ఫ్యామిలీ మొత్తం చక్కగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. బుల్రాజ్ క్యారెక్టర్ కూడా ఉంది, ఒక్కసారిగా రాగానే బ్లాస్ట్ అయింది, బాగుంది.
ఎన్నిసార్లు చూడొచ్చు?
రిపీటెడ్ రిపీటెడ్ గా చూడొచ్చు, ఫ్యామిలీ మొత్తం అందరూ వస్తారు, రిపీటెడ్ గా వస్తారు. Two three three four times ఖచ్చితంగా చూస్తారు సినిమా.
ఓవరాల్ గా సూపర్ హిట్ అంటారు.
హిట్టే ఖచ్చితంగా, సూపర్ డూపర్ హిట్ మూవీ.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. అండ్ ఇంకా ఇంకా ఎక్కువ.
థర్టీ ఇయర్స్ వచ్చే వరకు కూడా మూవీస్ తీస్తే
సో అట్లా.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఉమ్?
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
అనేది ఒకటి కాదండి, రెండు కాదండి. ఆయన స్టైల్ బాస్ is back అన్నట్టు ఆయన స్టైలింగ్స్, స్టైలిష్, నెక్స్ట్ ఆయన స్టెప్స్. ఇప్పుడు కానీ సెవెంటీ ఇయర్స్ ఇంకా థర్టీ ఇయర్స్ వరకు మూవీస్ తీసినా ఆయన స్టైలిష్ అనేది తగ్గదు. బాస్ is back, ఆయన క్రేజ్ తగ్గదండి.
అన్న, వెంకటేష్ గారు వచ్చిన తర్వాత అయిపోయిందా లేకపోతే స్టార్టింగ్ నుంచి మంచిగా
అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఒక లెవెల్లో ఉంటది, సెకండ్ హాఫ్ లో కొంచెం డల్ ఉంటది మూవీ, ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా డల్ ఉంటది. మళ్ళీ ఎప్పుడైతే వెంకటేష్ గారు ఎంటర్ అవుతారో మళ్ళీ పుంజుకుంటది. Last twenty minutes half an hour cinema rough ఆడించేస్తుంది, మామూలుగా ఉండదు అసలు వెంకటేష్ గారు వచ్చిన తర్వాత.
సో ఇద్దరు సంక్రాంతికి అలలు అనుకోవచ్చా ఈసారి?
ఆ, ఎ- అసలు బేసిక్ గా ఎప్పుడు కూడా సంక్రాంతి విన్నర్స్ వాళ్ళే. ఇప్పుడు ఈ రోజు మనం చూస్తున్నాము, ఒకప్పుడు చూసుకుంటే కలిసి ఉందారా, అప్పుడు టైంలో కూడా ఎవరి ఇయర్ సంక్రాంతికి సినిమా రావడం బ్లాక్ బస్టర్ అవడమే. ఇద్దరు కా- ఇద్దరు ఒకటేసారి సంక్రాంతి పోటీలో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వచ్చి పోటీలో ఎవరు నీదా నువ్వో నేనన్నా సై అంటే సై అని విన్నర్లుగా నిలబడిన రోజులు ఉన్నాయి. ఆ- ఆ ముగ్గురులో ఒకరు విన్నర్గా నిలబడి మీ ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయే రోజులు కూడా ఉన్నాయి. ఇది విన్నర్, ఈ సంక్రాంతికి ఇద్దరు విన్నర్లే. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి సైంధవ్, వీరసింహారెడ్డి వీరసింహారెడ్డి వాల్తేరు వేరే వచ్చారు.
సంక్రాంతికి వస్తున్నాం.
వెంకటేష్ గారు అప్పుడు అప్పటి వరకు ఏంటంటే ఫ్యామిలీ లేకుండా ఒకటేసారి మాస్ సినిమాగా వచ్చేసరికి సైంధవ్ కూడా మంచి కాన్సెప్ట్ తో వచ్చిన సంక్రాంతి విన్నర్లో నిలబడలేకపోయారు. అదే సినిమా వేరే సీజన్ లో వచ్చాడు బ్లాక్ బస్టర్ అయ్యేది. నేను సంక్రాంతి విన్నర్లో నిలబడిపోయారు. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వచ్చి తన స్టామినా ఏంటో నిలబెట్టుకొని మూడో ఎప్పుడూ లేనిది మూడు వందల కోట్ల క్లబ్ లో చేరి మళ్ళీ ఈ ఇయర్ కూడా సంక్రాంతి విన్నర్ గా వచ్చాడు. మళ్ళీ ఈ- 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 ఈ ఇయర్ కూడా అదే రేంజ్ లో పోతాడు.
హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉందా?
హీరోయిన్ నార్మల్ అండి, ఫార్మల్ హీరోయిన్ పెట్టాలని పెట్టారు కానీ హీరోయిన్ ఆ స్థాయిలో ఎవరున్నా పర్లేదు. ఓకే, ఓవరాల్ గా out of five four point five.
ఓవరాల్ గా.